లలిత సంగీతం అనగానే అందరి మనస్సుల్లోనూ మెదిలే పేరు మల్లిక్ గారు. వారు ఈరోజు తమ అనుభవాలను మనతో పంచుకోవాలి అని చెప్పి వచ్చారు. నమస్కారం అండి మల్లిక్ గారు.
అమ్మమ్మ నమస్కారం అమ్మా.
మీరు లలిత సంగీత రంగ ప్రవేశం ఎప్పుడు ఎలా చేశారో చెప్తారా?
అమ్మా చిన్నతనం నుంచి పాడుతూ ఉండేవాడిని. అసలు ప్రవేశం ఎప్పుడంటే పంతొమ్మిది వందల నలభై ఏడో సంవత్సరం ఏప్రిల్ ఒకటో తారీఖున రేడియోలో చేరానమ్మా. అప్పటి నుంచి అసలైన జీవితం లలిత సంగీతంలో ప్రారంభమైంది. అంతకుముందు అక్కడక్కడ పాడుతూ ఉండేవాడిని ఆ ఊళ్ళోనే. అసలు ప్రారంభమైన తేదీ అదమ్మా.
అంటే మీకు ఈ కర్ణాటక సంగీతంలో కానీ లలిత సంగీతంలో కానీ శ్రీకారం చుట్టిన గురువులు ఎవరంటారండి?
అమ్మా కర్ణాటక సంగీతంలో కొద్ది కాలం నేర్చుకున్నాను. మా గురువు గారు శ్రీ క్రూవి సత్యనారాయణ శాస్త్రి గారు, వారి దగ్గర నేర్చుకున్నాను. అది కూడా చాలా ఒక సుమారు ఒక సంవత్సరం నేర్చుకున్నాను. ఈలోపు రేడియోకి వెళ్ళిపోయాను. ఈ లలిత సంగీతం అనేది ఏంటంటే ఇంట్లో మా ఇంట్లో ఆఫ్ కోర్సు మా అమ్మగారు అధ్యాత్మ కీర్తనలు, తర్వాత జానపద గీతాలు ఆడవాళ్ళు పాడుకునేవి అవి పాడుతూ ఉండేవారు. మా బాబాయ్ గారు భజన భజన కాలక్షేపాల్లో తరంగాలు, రామదాస్ కీర్తనలు ఇవి పాడుతూ ఉండేవారు. అవి బాగా వింటూ ఉండేవాడిని. అవి విన్న మీద ఏంటంటే తర్వాత ఆ దాని ప్రకారం పాడుతూ ఉండేవాడిని. అమ్మా
చూడండి, మీరు ఆకాశవాణి ప్రారంభించిన తొలి దశాబ్దంలోనే ఆకాశవాణిలోకి అడుగు పెట్టారు కదా. ఆనాడు తెలుగు లలిత సంగీత విభాగానికి వెళ్లిన మీరు ఇతర భాషల్లో కూడా ఎంతవరకు మీ ప్రజ్ఞను చూపించగలిగారు? ఆనాటి పెద్దల అనుభవాలు కానీ మీపై వారి అభిప్రాయాలు కానీ మాకు చెప్తారా?
అమ్మా అక్కడికి వెళ్ళిన తర్వాత విజయవాడ ఆకాశవాణి కేంద్రం, విజయవాడ కేంద్రం వచ్చే వరకు ముఖ్యంగా తెలుగులోనే పాడానమ్మా మద్రాసులో.
మెడ్రాస్లో.
తర్వాత విజయవాడ కేంద్రం వచ్చిన తర్వాత కొంచెం తెలుగు కార్యక్రమాలు తగ్గాయి. అప్పట్లో ఏంటంటే లలిత సంగీత శాఖ ఒకటి మొదలెట్టారు. నా గుర్తు నైన్టీన్ ఫిఫ్టీ టూ అనుకుంటాను. అప్పుడు గుర్తు పెట్టినప్పుడు అప్పుడేంటి లైట్ మ్యూజిక్ యూనిట్ అంటూ అప్పుడు ఢిల్లీలో ఉండేది, మద్రాసులో మొదలుపెట్టారు. ఆ మొదలు పెట్టినప్పుడు నన్ను ఆ శాఖకి స్వరశిల్పిగా, మ్యూజిక్ కంపోజర్గా నాకు డెసిగ్నేషన్ ఇచ్చారండి. అప్పటి నుంచి లలిత సంగీతం కార్యక్రమాల్లో ఆ గేయాల్ని ట్యూన్ చేయటం, పాడటం మొదలెట్టాను. ఇంత ఉండటం వల్ల అక్కడ ఎక్కువ తమిళ గేయాలే ఎక్కువ చేశానమ్మా. తర్వాత కన్నడ, మలయాళంలో కొన్ని కొన్ని అంటే పురంధరదాస్ మా అమ్మ వర్ధంతోత్సవం జయంతోత్సవం వచ్చినప్పుడు ఆ కన్నడంలో పురంధరదాస్ కీర్తన చేశాను, ట్యూన్ చేశాను, పాడాను కూడాను. అట్లాగే ఓణం వచ్చినప్పుడు మలయాళంలో కొన్ని గేయాలు ట్యూన్ చేసేవాడిని, పాడేవాడిని అమ్మా. ఈ విధంగా తర్వాత అప్పుడు భజన్స్ కూడా పాడుతూ ఉండేవాళ్ళం మేమంతాను. సూరదాసు, తులసీదాసు, కబీర్దాసు, మీరాయి భజన్స్ కూడా పాడుతూ ఉండేవాళ్ళం అమ్మా. అది
అయితే లలిత సంగీతం అంటే స్వరపరచడానికి శాస్త్రీయ సంగీతం ఎంతవరకు మీకు దోహదం చేసిందంటారు? ఏదైనా ఒక చిన్న అనుభవం కానీ ఘట్టం కానీ చెప్తారా?
అది కారణం ఏంటంటే ఇప్పుడు నా ఉద్దేశంలో లలిత సంగీతం సరే, మ్యూజిక్ కంపోజర్ సరే, గాయకుడు కూడా నా ఉద్దేశం ఏంటంటే గాయకుడు కూడా తను పాడేదానికి స్వరం ఏమిటో తెలుసు పాడటంలో ఉన్న విశేషం వేరు. తను పాడే రాగం ఏమిటో తెలియకుండా, తాళం ఏమిటో తెలియకుండా ఏదో విన్నది పాడటం వేరు. ఇట్లా తను పాడేదానికి స్వరం తెలుసుకోవాలంటే కొంతకాలం శాస్త్రీయ సంగీతం దాన్ని అభ్యసించాలి. అభ్యసిస్తే గాని ఈ లలిత సంగీతాన్ని కూడా అవసరం. ఊరికే తన స్వరం చెప్పడం కాదు, నా ఉద్దేశంలో అంటే తను పాడేదానికి కాల ప్రమాణంలో స్వరం కూడా రాసుకోవడం మంచిది, ఇంకా అవసరం. పోనీ అందాక లేకపోయినా అట్లీస్ట్ స్వరం మనం చెప్తే అంటాం, లేకపోతే తను అనేదానికి చెప్పటం, ఇది చాలా అవసరం అమ్మా. ఆ కారణంలో ఏంటంటే శాస్త్రీయ సంగీతం కొంత కొంతకాలం అభ్యసించాలి. కారణం ఏంటంటే ఈ లలిత సంగీతంలో వచ్చేప్పటికీ ఆ సన్నివేశాలను బట్టి కొన్ని శాస్త్రీయ సంగీతంలో చేయాల్సి వస్తుంది ట్యూనింగ్, కొన్నిటి లలిత సంగీతం చేయాలి, కొన్నిటి జానపద సంగీతాన్ని ఆధారంగా చేసి చేయాలి. నన్ను ఈ మ్యూజిక్ కంపోజర్ పోస్ట్ నాకు వచ్చినప్పుడు అప్పుడు మన ఆఫ్ కోర్సు ఐఎల్బి మినిస్టర్గా ఉన్న కేసీఆర్ గారు వచ్చారు, నన్ను ఇంట్రడ్యూస్ చేశారు ఎస్ఎన్ మూర్తి గారు. నన్ను సెలెక్ట్ చేసిన కూడా నైన్టీన్ ఫార్టీ త్రీలో వారే. వారును సంగీతం పరీక్ష చేయడానికి విజయకృష్ణ గారు వచ్చారు. వెళ్ళినప్పుడు హీఈస్ మల్లిక్ అన్నారు. అప్పటికి మల్లిక్ పేరు వచ్చేసింది, మరి అసలు పేరు కందుల మల్లికార్జునరావు అయినప్పటికీ మల్లిక్ అని ప్రచారం అయిపోయింది. He is Mister Mallik, he is I mean light music composer అన్నారు. Mallik Mallik what what is his mother tongue? My mother tongue is Telugu sir. Telugu అనేవాడికి అసలు మీ ఉద్దేశంలో అంటే వారు ఇంగ్లీష్లో అడిగారు, మీ ఉద్దేశంలో లలిత సంగీతం అంటే ఏమిటని అడిగారు. నేను చెప్పాను, లలిత సంగీతానికి ఒక రూపం అంటూ లేదండి, దాని రూపకల్పన మనం చెయ్యాలి. ఈ రూపకల్పన చెయ్యాలంటే రెండు పద్ధతులు. శాస్త్రీయ సంగీతంలో ఉన్న గమకాల్ని స్వల్పంగా చేసి చేయటం ఒక పద్ధతి, జానపద సంగీతాన్ని పాలిష్ చేసి చేయటం ఒక పద్ధతి. ఈ రెండు పద్ధతులను చేయటంలో లలిత సంగీతం వస్తుంది. లలిత సంగీతాన్ని రూపకల్పన చేసే పద్ధతి అదొకటి, ఇదొకటి. ఈ రెండు పద్ధతుల్లో చేయొచ్చని చెప్పానమ్మా.
అయితే ఇక్కడ నేను ఒక ప్రశ్న వేస్తానండి.
సాధారణంగా లలిత సంగీతం అన్నది ఆకాశవాణికి ఒక ప్రత్యేకమైన కలికితురాయి. ఎందుకంటే ఇతర ప్రాంతాల్లో కంటే, బయట ప్రపంచంలో కంటే లలిత సంగీతం ఇంకా తన అస్తిత్వాన్ని పూర్తిగా నిలుపుకుంటున్నది ఆకాశవాణిలోనే కదా.
అమ్మా
ఈ లలిత సంగీతానికి ఇతర ఇప్పుడు అనబడుతున్నటువంటి ఈ లలిత సంగీతానికి తేడా ఏమిటంటారు?
అంటే ముందు లలిత సంగీతం చెప్పాగా, రెండు పద్ధతుల్లో బేస్ అయ్యేవారు. అటు శాస్త్రీయ సంగీతాన్ని, ఆ ఇది జానపద మీద, రెండింటి మీద ఆధారపడేవారు.
జానపద.
ఇప్పుడు ఏంటంటే ఒక రాగం ఏమిటో పద్ధతి ఏమిటో తెలియదు. ఇప్పుడు లలిత సంగీతం ఎక్కువ రిథమ్స్ మీద ఆధారపడింది. ఆ రోజున సంగీతం మీద, సంగీతం అంటే కొంచెం గేయం మీద ఆధారపడేది. ఇప్పుడు గేయం కంటే అభిరుచి ఆ రిథమ్స్ వల్ల అభిరుచి ఈ రోజు కలుగుతుంది. ఆ రోజు కేవలం కేవలం గేయం రూపంలోనే అభిరుచి కలిగేది నా ఉద్దేశం అమ్మ.
మీరు ఆ రోజుల్లో లలిత సంగీతాన్ని ట్యూన్ చేసిన వాటిల్లో మీరు మరిచిపోలేని పాట అంటూ ఏదైనా ఉందా చెప్తారా?
అంటే ఈ ట్యూన్ చెట్టులో కొన్ని కొన్ని ప్రయోగాలు చేశాను. ఒక శాస్త్రీయ సంగీతం తీసుకుని ఒక కీర్తనే అది లలిత సంగీతంగా ఎట్లా మలవాలి అనేది కొన్ని చేశాను. ఇప్పుడు ఉదాహరణకి రాధను మరచేవా, రాధను మరచేవా, నీ రాధను మరచేవా, నిరపరాధను విను నా బాధను, రాధను మరచేవా. విన్నవాళ్ళు మా వాద్య బృందం వాళ్ళు వాళ్ళు విన్నవాళ్ళు ఎక్కడో విన్నామండి అనేవాళ్ళు. ఎక్కడ విన్నారంటే అదే దొరకట్లేదండి అనేవారు. తర్వాత నేను చెప్పేవాడిని, ఇదేం లేదండి హరికాంభోజరా కీర్తన రామనన్ బ్రోరా ఈ విధంగా మలిచానండి అనేవాడు. నిరపరాధను అక్కడ పంచమానికి వెళ్ళేప్పటికీ ఈ పల్లవి వాళ్ళకి అందలేదు.
అందలేదు.
అలా అలాంటివి కొన్ని చేశాను. అలాగే జానపద గీతాన్ని కూడా కొన్ని మెరుగులు పెట్టి ఆ విధంగా చేశాను తల్లి.
ఏది అదే ఒకటి ఉదాహరణ చెప్తారా?
ఇప్పుడు జానపద గీతం ఉంది, అది జోడు కొయ్యల ఓళ్ళ మీద సిరిసిరి మువ్వ, జోడుంగరాలంపిననే సిరిసిరి మువ్వ, ఈ పాట ఉంది. అది జోడు కొయ్యల ఓళ్ళ మీద సిరిసిరి మువ్వ అని దాని మీద జోడు కొయ్యల ఓళ్ళ మీద సిరిసిరి మువ్వ, జోడుంగరాలంపిననే సిరిసిరి మువ్వ అనేది ఈ రిథంలో వెళ్ళిపోతుంది. అక్కడ రిథమ్ మీద ఆధారపడింది. ఇంకోటి ఏంటంటే మన ట్రెడిషనల్ జానపద సంగీతంలో ఉన్నవి ఇప్పుడు హాయి హాయమ్మనెవరే కొట్టినవారు కొట్టి గోవుల పాలు కొనిపోసినారు అని ప్రతి స్త్రీ కూడా జోలపాట పాడతారు.
జోలపాట
పాడుతుంటే దీన్ని అందులో ఒక ఆనంద భైరవ రాగం ఉందని ఆ తల్లులకు తెలియదు, కానీ ఎవరు పాడినా అందులో అలాగే పాడతారు. అందులో ఆ రాగం ఉంది. దీన్ని ఆధారంగా చేసుకుని జో హాయి నిదురబో నా తండ్రి నిదురబోయి నిదురించే జగమంత నిఖిల ప్రాణులతో నిదురబో నా తండ్రి నిదురబోయి. జిలిబిలిగా వెళ్ళి చెరిపేటి మోము పాసిన పుష్పమై మాసిరా తండ్రి జిలిబిలిగా వెళ్ళి చెరిపేటి మోము పాసిన పుష్పమై మాసిరా తండ్రి నిదురబో. ఇది ఆ జోలపేటను ఆధారంగా చేస్తూ చేసిందే ఈ పాట.
చాలా బాగుందండి అది. ఇది మీరే పాడారా ఎవరితోటైనా పాడించారా?
అమ్మా మొట్టమొదట పాడించి మొట్టమొదటి మద్రాసులో పాడింది సుశీల్ గారు పాడారు అమ్మా. తర్వాత నేను కూడా పాడాను. ఇద్దరు పాడామమ్మా. మొట్టమొదటి మొట్టమొదటి ట్యూన్ చేసినప్పుడు వారి చేత పాడించాను, తర్వాత నేను పాడానమ్మా.
అయితే చూడండి, ఆకాశవాణి తొలి దశాబ్దంలోనే మీరు ఆకాశవాణిలో అడుగు పెట్టారు.
అమ్మా
అలాగే ఈ వెండి తెర మాటా పలుకు నేర్చుకుంటున్న తొలి దశాబ్దం కూడా ఇంచుమించు అదే కాబట్టి మీకు మరి వెండి తెరపై మీ గాత్రాన్ని వినిపించే అవకాశం ఎంతవరకు లభించింది?
అమ్మా నన్ను వెండి తెరపైకి మొట్టమొదట ఇంట్రడ్యూస్ చేసింది ప్రయాగ నరసింహశాస్త్రి గారు. రాజరాజేశ్వరి పిక్చర్లో కొన్ని ఏదో కోర సాంగ్స్ ఉన్నాయని, ఒరే అక్కడికి వెళ్తా కోరస్ సంగతి నాగభూషణం గారితో చెప్తాను అని చెప్తే పెడతానండి అని వెళ్ళి ముందు అక్కడ కొన్ని కోరసులు కొన్ని పాటలు పాడాను. తర్వాత ఏమిటంటే అక్కడి నుంచి కొన్ని సోలోస్ పాటలు ఏమంటే మొట్టమొదట హీరోకి పాడింది బింజిరాణి పిక్చర్లో హీరోకి పాడాను. డివి సుబ్బారావు గారు వారి పిక్చర్ బింజిరాణిలో హీరోకి పాడాను. అది జైమిని వారి భాగస్వామితో తీశారు ఆ పిక్చర్. తర్వాత చంద్రలేఖకి
ఆ పాట ఏదైనా మొదలు గుర్తుందా మీకు?
ఆ బింజిరాణిలో పాట గుర్తులేదు, అంటే అప్పట్లో రికార్డులు తీయటం లేదు కాబట్టి. తర్వాత జైమిని వారి నుంచి నిర్మించిన చంద్రలేఖ తమిళ చిత్రానికి హీరోకి పాట కావాల్సి వచ్చింది, వాడు పాడే గాయకుడు కావాల్సి వచ్చారు. అక్కడే కోరస్ పాడడానికి వెళ్ళే ముందు రాజేశ్వరరావు గారు, ప్రఖ్యాత సంగీత దర్శకులు రాజేశ్వరరావు, మీరు రండి సార్ బావగారు పాడండి అంటే సరే పాడతాను, కోరస్ అంటే ఏదైనా పాడతానండి అన్న. కానీ రేడియో టైమ్స్కి వాటికి కుదరలే, కుదరక పాడకుండా వచ్చేసాను. తర్వాత హీరోకి వాయిస్ కావాల్సి వచ్చినప్పుడు వింధ్యరాణిలో నా వాయిస్ వాసన గారు విన్నారు, నిర్మాత వాసన గారు వింధ్యరాణిలో నా వాయిస్ విని ఈ గాత్రం నాకు కావాలి నా హీరోకి అన్నారు. వాళ్ళు కొందరు అన్నారు, ఆయన ఆయన తమిళ వచ్చో రాదండి తెలుగు వాడు అన్నారు. తమిళ రాబోతే ఒక చోట పెట్టిస్తానయ్యా, ఆ రోజుల్లో వాళ్ళ వాళ్ళ అంత విశాల శైలు వాళ్ళు అనేప్పటికీ రేడియో వాళ్ళు పనిచేస్తున్నాండి కుదరదు టైమింగ్స్ అని వచ్చి కోరస్ పాడడానికి వెళ్ళి వెళ్ళిపోయారు అన్నారు. ఎందుకు మనం అడ్జస్ట్ చేస్తున్న టైమింగ్స్ అని పాడించి ఒక డ్యూయట్ పాడానమ్మా. అది నేను టిఆర్ రాజకుమారి గారు పాడాం. అంటే ఇద్దరు పాటల్లో నా పాట గుర్తులేదు కానీ అది ఆడువే ఆడువే మైలాయ్ ఆడువే అనే పాటమ్మా. అది ముందులో ఆడు పాడాను, తర్వాత లైన్స్ నేను పాడాను. ఈ విధంగా డ్యూయట్లు తమిళ పిక్చర్లో నాకు తెలిసినంత మటుకు తమిళ పిక్చర్లో హీరోకి ప్లేబ్యాక్ నేపథ్యగానం చేసింది నేనేనేమో అనుకున్నాను తొలిగా.
అంటే తొలి నేపథ్య గానం మీదే.
ఎందుకంటే అంతకుముందు త్యాగరాజ భాగవతారు గారు, చిన్న భాగవతారు గారు, టిఆర్ మోహన్ గారు వాళ్ళందరూ వాళ్లే పాడుకునేవారు. కానీ ఇది ఎంకే రాధా గారికి వాయిస్ కావాల్సి వచ్చినప్పుడు నా వాయిస్తో ఆ పాట పాడాను మా చంద్రలేఖలో. అది
అయితే ఆకాశవాణిలో ఇతర భాషల్లో మీరు పాటలు పాడారు కదండి?
అమ్మా పాడానండి.
ఏ
ఏమంటే పాటలు అంటే ఎక్కువ తమిళ గేయాలు పాడాను. తర్వాత మరి ఏదో ఇప్పుడు తమిళ ఎక్కువ తమిళ అழகுக்கனி எங்கள் முருகன் தெய்வ அருளுக்கு ஒரு நிதி முருகன் பழக பெரும் துணை முருகன் தமிழ் పావలర్ నావెంగళ్ మురుగన్ అழகுக்கని ఎంగళ్ మురుగన్ అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మీద పాట కాబట్టి ఆ కళ్ళగతిలోనే ఆ రిజ్యూమ్స్ పెట్టి పాడానమ్మా. ఇలా తమిళ్లో కొన్ని వందల పాటలు పాడానమ్మా. ఇక అదర్ లాంగ్వేజ్ అంటే ఇప్పుడు కర్ణాటకం, కన్నడం కన్నడం కన్నడంలో ఏమిటంటే పురంధరదాసు కీర్తనలు ఆ పురంధరదాసు వర్ధంతో జయంతి వచ్చినప్పుడు నేను పాడేవాడినమ్మా.
కీర్తన
అప్పుడు ఏదో యారే రంగనా యారే కృష్ణనా యారే రంగనా కరయ్య బందవరు యారే. ఇది ఈ రోజున మన హిందోళంలో వింటున్నాం, కానీ ఆ రోజున ఎందుకో నాకు శంకరాభరణంలో చేయాలనుకుని ఆ విధంగా వచ్చిందమ్మా. తర్వాత రామనామవను నుడి నుడి కామ క్రోధముల బిడి బిడి రామనామవను, ఇది ఇలాంటివి చాలా ఒక యాభై అరవై దాకా వచ్చింది శర్మ. తర్వాత ఓణం వచ్చినప్పుడు అలాగే మలయాళం చేసేవాళ్ళు, పైంగిల్ కుమ్మియవా అని ఇలాంటివి చాలా మలయాళంలో తక్కువ చేశాను, కన్నడలో అంతకంటే ఎక్కువ చేశాను, తమిళలో అంత ఇంకా అంతకంటే ఎక్కువ చేశాను అమ్మా.
మలయాళం. తర్వాత చూడండి, ఆకాశవాణి ఉద్యోగం అనేసరికి సాధారణంగా ఏమిటంటే అప్పటికప్పుడు అంటే ముందుగా దాని గురించి కృషి లేకుండానే కొన్ని కొన్ని కార్యక్రమాలు దాన్ని ఏమంటారు అప్పటికప్పుడు చేయవలసి వస్తుంది కదా. అటువంటి సందర్భాలు మీకేమైనా ఎదురయ్యి దాంట్లో మీరు అవుట్ స్టాండింగ్ గా బయటకు వచ్చిన
వచ్చాయి అమ్మ. అమ్మ ఒకసారి నాటకం పిల్లగా గణపతి శాస్త్రి గారు రాశారు. నాటకం తొమ్మిదిన్నరకి, ఆయన ఆరున్నరకు వచ్చి స్క్రిప్ట్ మొదలెట్టారు. అందులో కమలా చంద్రబాబు గారు వాళ్ళు భాగస్వాములు, వారు కూడా పాల్గొన్నారు. అందులో ఒక్కో పాట ఇవ్వటం నన్ను చూసి చేయమంటాం. పొన్న పువ్వుల మాలలెన్నో కూర్చితే గాని గోపాలుడే రాలేదే, కోపించేనో ఏమోనే గోపాలుడే రాలేదే. ఆ పాట తీసుకోవటం, ఆ పాట ట్యూన్ చేయటం, ఆర్టిస్ట్ చెప్పడం, తర్వాత ఇంకో పాట తయారు చేయటం. ఇట్లా ఇచ్చిన తర్వాత ఆయన ఊరికే ఎనిమిదిన్నర ఎనిమిది ముప్పాకి అమ్మ నా పని అయిపోయింది, మీరు ఇంకెట్లా చేస్తారో దీన్ని అన్నారు. అయ్యా మీ పని అయిపోయింది, మా పీకల మీద తీసుకొచ్చారండి, అయినా చేస్తామండి అని చెప్పాను.
అయితే మరి ఆ రోజుల్లో కళాకారులు వాద్య సహకారం ఇవన్నీ కూడా అంత తక్కువ సమయంలోనూ మీతోటి సహకరించి మీరు చెప్పినవన్నీ పట్టుకోగలిగేవారు. అది
వాళ్ళు అసలు రిహార్సల్స్ అంటే నాటకం రిహార్సల్ అంటే బాగా ప్రతి రోజులు ఉండేది. ఇప్పుడు మాదిరి కాకుండా ఏ నాటకమైనా సరే మ్యూజికల్ ప్లే వచ్చిందంటే one week ten days rehearsals లేకుండా చేసేవాళ్ళం కాదు. అది రజనీకాంతరావు మ్యూజిక్ కానివ్వండి, నాది కానివ్వండి, ప్రయాగ నరసింహశాస్త్రి గారిది కానివ్వండి, బయట వాళ్ళు వచ్చేయండి, ఎవరు చేసినా సరే అక్కడంతా స్టాఫ్ వాద్య బృందంతో కూడా అప్పుడు ఇంత ఎక్కువ వాద్య బృందం ఉండేది కాదు, తక్కువ మంది ఉండేవారు. కానీ వాళ్ళు రెడీగా కూర్చునేవాళ్ళు. మేము ట్యూన్ చేయడం ఏంటి, వాళ్ళు వాయించేసేవాళ్ళు. ఈ వీళ్ళకి వెంటనే నేర్చుకుని పాడే బయట నుంచి వచ్చిన గాయని గాయకులు కూడా ఉండేవారు సిద్ధంగా మనకి.
అన్నమాచార్య కీర్తనలు అనగానే ముఖ్యంగా మీరు ఎక్కడ పాడినా ఎప్పుడు పాడినా ఆ తిరుపతి వెంకటేశ్వరుణ్ణి మీరు పాడిన చోట చూపిస్తూ అదిగో అల్లదిగో శ్రీ హరివాసం అంటూ పాడేవారు కదా.
అమ్మమ్మ
మరి ఈ రచన స్వరకల్పనకి మీకు ఊపిరి ఏమిటి?
ఇదేమిటంటే మొట్టమొదటిలో చెప్పగా అన్నమాచార్య వర్ధంతి ఉత్సవాల్లో పాల్గొనేందుకు నాకు అవకాశం కల్పించిన వారు వేటూరి ప్రభాకర శాస్త్రి గారు. సరే, మొదటి సంవత్సరం వెళ్ళి పాడాను. పాడిన తర్వాత కారణం ఏంటంటే అందులో ఉన్న అన్నమాచార్య సంకీర్తనలో ఒక విశేషం ఏంటంటే ఈ లలిత శాస్త్రీయం, లలితం, జానపదం ఇన్ని సంగీతాలకు అవకాశం ఇచ్చే గేయాలు ఉన్నాయి అందులో. నేనేమిటంటే లలిత సంగీతం, జానపద సంగీతం మీద ఆధారం ఏదైతే చేయొచ్చో అవి ఎక్కువ చేసేవాడిని. అవి ప్రేక్షకులకి, జనానికి ఎక్కువ నచ్చేవి ఆ రోజుల్లో.
జనాలకి ఎక్కువగా ఆకర్షకంగా ఉంటుంది.
అట్లా చేయటం ఏంటంటే ఈ అదివో అల్లదివో ఇచ్చారు. దీన్ని మొట్టమొదట సంగీత సమ్మేళనంలో పాడాను. మద్రాసులో చిల్డ్రన్స్ థియేటర్లో సంగీత సమ్మేళనం జరిగింది. ఆ సంగీత సమ్మేళనంలో పాడాను. పాడినప్పుడు అది శ్రోతలందరూ నన్ను అభినందించారు. అందులో పాటలో మిగతా ఆ సంకీర్తన స్వరపరచడం మిగతా ఎట్లా ఉన్నా అదివో అల్లదివో శ్రీహరివాసము పదివేల శేషుల పడగలమయము అదివో అల్లదివో శ్రీహరివాసము అదివో ఓ ఇది అది ఓ అని మధ్యమానికి వెళ్ళేప్పటికీ ఎదురుకుండా స్వామివారిని చూ నేను చూసినట్టు, వాళ్ళకి చూయించినట్టు, వాళ్ళు చూసినట్టు ఆ అనుభూతి అట్టా కలిగేదమ్మా. తర్వాత అన్నమాచార్య సంగీతంలో ఇప్పుడు లలితాశ్రీ సంగీతం అన్నారు. ఇతరులకు నేను ఎరుగుతరమా, ఆ వాళ్ళ ప్రచురణలో కూడా శ్రీరాగమని రాశారు. మిగతావి అందులో ఉన్న రాగాల్లో ఎక్కువ మంది ఆ రాగాల్లో చేసిన వాళ్ళు తక్కువ, కొన్ని మాత్రం చేసిన వాళ్ళు ఉన్నారు. నేను ఇతరులకు నేను తరమా అందులో ఇతరులకు నిన్ను నెరుగ తరమా ఇందిరారమణ ఇతరులకు నేను నెరుగ తరమా. సతత సత్యవ్రతులు సంపూర్ణ మోహ విరహితులెరుగుదురు నేను ఇందిరారమణ. సతత సత్యవ్రతులు సంపూర్ణ మోహ విరహితులెరుగుదురు నేను ఇందిరారమణ. ఇతరులకు నేను నెరుగ తరమా. అట్లాగే జానపద సంగీతాల్లో పాండవులు పాండవులు తొమ్మిది అని మన జానపద సంగీతం ఉండే చూడండి, అన్నమయ్య గారు తొమ్మిది పదాల్లో తొమ్మిది వలగా తొమ్మిది అని రాశారు. అది శ్రీరాగంలో ఉంది. ఆ శ్రీరాగంలోనే ఆ పాండవులు పాండవులు తుమ్మెద పంచ పాండవులే తుమ్మేద పంచ పాండవులే తుమ్మేద అని దాన్ని ఆధారంగా తీసుకుని తొల్లిట్టి వలుగావు తుమ్మెద ఇంకా నొల్లవుగా మమ్మును తుమ్మేద, తొల్లిట్టి వలుగావు తుమ్మెద ఇంకా నొల్లవుగా మమ్మును తుమ్మేద, ఇంకా నొల్లవుగా మమ్మును తుమ్మేద, ఇంకా నొల్లవుగా మమ్మును తుమ్మేద. అంటే అట్లాగే చందమామరావు, చందమామరావు జాబిల్లి రావు కుందనంపు పైడి కూర వెన్న పాలు తేవో, మంచి కుందనంపు పైడి కూర వెన్న పాలు తేవో, చందమామ ఓ చందమామ చందమామ.
నమస్కారం అండి.